Praise the Lord. ఉదయకాల ధ్యానం కొరకు హెబ్రోన్ క్యాలెండర్ నుంచి ఆ నిర్గమకాండము పదిహేను అధ్యాయము ఐదో వచనం. నిర్గమకాండము పదిహేను అధ్యాయము ఐదో వచనం. అగాధ జలములు వారిని కప్పెను, వారు రాతి వలె అడుగంటిపోయిరి. నిర్గమకాండము పదిహేను అధ్యాయం. మరి నిర్గమకాండము మొదటి అధ్యాయం నుంచి చూస్తే మరి పదమూడు అధ్యాయాల్లో మనం చూస్తే మరి ఇశ్రాయేలీలు ఐగుప్తు యొక్క దాస్యములో, ఫరో యొక్క బానిసత్వంలో వారు మరి ఏ విధంగా కష్టము, నిష్ఠూరాలు, ఎంతో కఠోరమైన పరిస్థితులు గుండా వారు వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ కీర్తనలో నిర్గమకాండం పదిహేను అధ్యాయంలో వారు మరి ఫరో చేతుల నుండి, ఐగుప్తు దాస్యంలో నుండి విమోచింపబడిన తర్వాత ఎర్ర సముద్రం దాటి వారు బయటకు వచ్చిన తర్వాత ఈ కీర్తన వాళ్ళు ఎంతో సంతోషంతో మరి మోషే, అహరోను, మిరియాము, ఇశ్రాయేలు ఎంతో సంతోషంతో హృదయాలు నింపబడిన వారై ఈ కీర్తన వాళ్ళు పాడుతూ ఉన్నారు. మరి బైబిల్లో ఎన్నో కీర్తనలు మనం చూస్తూ ఉంటాం. అయితే అన్నిటికంటే మరి శ్రేష్టమైన కీర్తన నిర్గమకాండము పదిహేనో అధ్యాయంలో యెహోవాను గానము చేసెదము, ఆయన మిగులు అతిశయించి జయించెను అని వారు పాడుతూ వస్తూ ఉన్నారు. కనుక మనం చూస్తే ఇదే అధ్యాయము మూడవ వచనంలో చూస్తే యెహోవా యుద్ధశూరుడు, యెహోవా అని ఆయనకు పేరు. అదే పదకొండవ వచనంలో చూస్తే యెహోవా ఏల్పులలో నీ వంటి వాడెవడు, పరిశుద్ధతను బట్టి నీ మహనీయుడవు, స్తుతి కీర్తన బట్టి పూజ్యుడవు, అద్భుతములు చేయవాడు. అదే మరి పంతొమ్మిదవ వచనం మనం చూస్తే ఫరో గుర్రములు, అతని రథములు, అతని రౌతులను సముద్రములో దిగగా యెహోవా వారి మీదకి సముద్ర జలమును మళ్ళించెను. అయితే ఇశ్రాయేలు సముద్రం మధ్యన ఆరిన నేల మీద నడిచిరి. ఈ పదిహేను అధ్యాయంలో ఈ భాగాలన్నింటిలో మనం చూస్తే మరి దేవుడు ఇశ్రాయేలు పక్షంగా మరి ఆయన పగలు మేఘస్తంభము, రాత్రి అగ్నిస్తంభం వలె ఉండి మరి నలభై సంవత్సరాలు మోషే యొక్క నాయకత్వంలో మరి ఇశ్రాయేలీలు మరి మనం చూస్తే ప్రపంచ చరిత్రలో ఇశ్రాయేలు యొక్క చరిత్ర మరి ఎంతో గొప్పది, మొదటగా ఉంటుంది. అన్ని చరిత్రల కంటే గొప్ప చరిత్ర ఇశ్రాయేలు. మరి ఆ అరణ్య జీవితాన్ని మరి పరిశుద్ధ గ్రంథంలో ఎంతో ఘనముగా ఎంచబడవలసిందిగా ఉంది. అదేవిధంగా మోషే కూడా మరి నాయకత్వంలో, దేశంలో ఉన్న నాయకుల నాయకుల్లో నాయకత్వం అంతటిలో గొప్ప నాయకత్వం దేవుణ్ణి బట్టి ఆయన వహించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. కనుక ఇశ్రాయేల్కి దేవుడు ఆయనకి ఏ ఏ వేల పేర్లతో మనం పిలుస్తూ ఉన్నాం. ఆయన విమోచకుడు, ఇశ్రాయేల్ యొక్క విమోచకుడు. ఐగుప్తు, ఫరో దాస్యము, బానిసత్వం నుండి నలభై సంవత్సరాలు కఠోరమైన శిక్ష. ఒకటో అధ్యాయం నుంచి పదమూడో అధ్యాయం వరకు మనం చూస్తే ఎన్ని అద్భుతాలు, ఎన్ని ఆశ్చర్య కార్యాలు. మరి ఫరో హృదయము కఠినమవుతూ వస్తూ ఉంది. దేవుడు మరి మోషేని పంపించినప్పుడల్లా ఫరో కఠినమాయను, అతని హృదయము కఠినమాయను. అయినను దేవుడు తన ప్రజల పక్షంగా ఉండి వారిని ఏ విధంగా మరి తీసుకుని వస్తూ ఉన్నాడంటే, మరి ప్రభువైన యేసు క్రీస్తు వారికి ఇశ్రాయేలు కాపరి, ఆయనకున్న వేవేల పేర్లు ఇశ్రాయేలు కాపరి, ఇశ్రాయేలును మందవలే నడిపించినవాడు ఇశ్రాయేలు కాపరి. మరి యెషయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయంలో మనం చూస్తే, పక్షులు తన పిల్లలను మోయినట్లుగా యెహోవా వారిని అరణ్యంలో మోసెను అని జ్ఞాపకం చేస్తాం. అదే నలభై రెండు అధ్యాయం యెషయాలో మనం చూస్తే, ఆయన గొర్రెల కాపరి గనుక గొర్రె పిల్లలను తన భుజాల మీద ఆనించుకుని మోయినట్లుగా నడవలేని వాళ్ళని మరి నడిపిస్తూ, అవి బలహీనంగా ఉన్న వారిని బలపరుస్తూ, ఏ విధంగా కాపరి తన మందను సంరక్షిస్తూ ఉంటాడు దుష్టుల నుండి, మరి వెలుగుబంటి నుంచి, సింహాల నుంచి ఏ విధంగా రక్షిస్తూ ఉంటాడు. ఆ విధంగా ఫరో నుంచి, ఆ ఐగుప్తు నుంచి తన ప్రజలను ఆయనంతో అద్భుతంగా రక్షిస్తూ వచ్చాడు. కనుకనే ఆ సంఘటనల్ని డెబ్బై ఎనిమిదో కీర్తనలో కూడా జ్ఞాపకం చేస్తూ ఉంటాడు భక్తుడు. కనుక ఇశ్రాయేలుకు దేవుడు చేసిన ఆ ఆశ్చర్య కార్యాలను, అద్భుత కార్యాలను మరి మనం పిల్లలకు తెలియజేస్తూ ఉండాలి. వాళ్ళు వాళ్ళ పిల్లలకు మర్చిపోకుండా ద్వితీయోపదేశ కాండంలో జ్ఞాపకం చేస్తున్నాడు. మీరు మీ పిల్లలకు, పిల్లల పిల్లలకు ఇవన్నీ కూడా తెలియజేస్తూ బోధిస్తూ ఉండాలని జ్ఞాపకం చేస్తూ ఉన్నా. ఇదే పదిహేను అధ్యాయంలో మరి మనం చూస్తే పద్నాలుగు అధ్యాయము ఇరవై ఐదు వచనము, పద్నాలుగు అధ్యాయము నిర్గమకాండము పద్నాలుగు అధ్యాయం ఇరవై ఐదు వచనం. వారి రథచక్రములు ఊడినట్లు చేయగా వారు బహు కష్టపడి తోలుచుండిరి. అప్పుడు ఐగుప్తీయులు ఇశ్రాయేలు ఎదుటి నుండి పారిపోదము రండి, యెహోవా వారి పక్షమున యుద్ధము చేయుచున్నాడని చెప్పుకొనిరి. కనుక మరి ఇశ్రాయేలు ఎర్ర సముద్రాన్ని దాటారు. ఐగుప్తీయులు ఎర్ర సముద్రాన్ని మధ్యలోనికి తరుముతూ వస్తూ ఉన్నారు. గుర్రాలతో రథాలతో వాళ్ళు తరుముతూ వస్తూ ఉన్నారు. అయితే ఇశ్రాయేలు ఎర్ర సముద్రాన్ని దాటారు. ఐగుప్తీయులు మరి ఎర్ర సముద్రాన్ని మధ్యకు వచ్చినప్పుడు వారు ముంచివేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వారి రథచక్రములు ఊడినట్లు చేయగా వారు బహు కష్టపడి తోలుచుండిరి, బహు కష్టపడి తోలుతూ ఉన్నారు. అయితే ఐగుప్తీయులు అప్పుడు ఒక నిర్ధారణకు వచ్చారు, ఇశ్రాయేలు ఎదుట పారిపోదాం రండి, మనం ఇంకా వాళ్ళని జయించలేం, దేవుడు వారి పక్షంగా ఉన్నాడు, వారి పక్షాన్ని యుద్ధం చేస్తూ ఉన్నాడు, మనమేమీ చేయలేము కనుక మనం పారిపోదాం రండని ఐగుప్తీయులు వాళ్ళను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారు. అదే ఒకటో సమూయేలు గ్రంథము పదిహేడో అధ్యాయము నలభై ఏడో వచనంలో మనం చూస్తే అక్కడ దావీదు యెహోవా కత్తి చేతను ఈటి చేతను రక్షించేవాడు కాడని దండువారందరూ తెలుసుకున్నట్లు ఆయన యుద్ధము యెహోవాదే. మనకు తెలిసిన భాగము. మరి దావీదు గొల్యాతు మీదకి శత్రువు ఎర్ర సముద్రం వలె, ఫరో వలె, ఐగుప్తు వలె చాలా బలంగా కనిపించినప్పటికీ దావీదు ఎంతో మరి రోషం కలిగి ఆయన అంటాడు, యెహోవా కత్తి చేత రక్షించడు, ఈటి చేత రక్షించడు, కానీ ఈ దండువారందరూ తెలుసుకున్నట్లుగా, ఇస్రా గొల్యాతు ఫిలిష్తీయులందరూ తెలుసుకున్నట్లుగా యుద్ధము యెహోవాదే, ఆయనే మన పక్షాన్ని యుద్ధం చేస్తాడు కనుక సైన్యములకు అధిపతిగా యెహోవా అని ఆయనకు పేరు. ఇశ్రాయేలు సైన్యానికైనా ముందు భాగాన్ని వెనుకటి భాగాన్ని ఆవరించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి యెషయా గ్రంథము యాభై రెండు అధ్యాయము పన్నెండవ వచనంలో ఇశ్రాయేలు దేవుడు యెహోవా మీ ముందు నడుచును, సైన్యమునికి వెనుకటి భాగమున కావలికాయను. యెషయా గ్రంథము యాభై రెండు అధ్యాయం పన్నెండవ వచనంలో ముందు నడిచే దేవుడు, వెనుకన కావలి కాసే దేవుడు, ముందు వెనుక ప్రక్కల ఇశ్రాయేలును కాపాడు దేవుడు, కునుకడు నిద్రపోడు అని లేఖనాలు జ్ఞాపకం చేస్తూ ఉంది. కనుక మరి దేవుడు కొన్ని సమయాల్లో వాళ్ళని శత్రువులకు అప్పగించినట్లుగా మరి ఫరోకు అప్పగించినప్పటికీ అయితే పక్షిరాజు ఏ విధంగా తన పిల్లలను మరి గూడు చెరిపి శత్రువుకి మరి అప్పగిస్తూ ఉంటారు. వాళ్ళు ఎగరలేని పక్షంలో, మరి భయపడుతున్న పక్షంలో మరలా పక్షిరాజు క్రిందకు వచ్చి రెక్కల మీద ఆడించుకుని మోస్తూ ఉంటారు. కారణం ఏంటంటే దేవుడే కొన్నిసార్లు వారికి మంచి అనుభవాలు నేర్పించడానికి, మంచి పాఠాలు నేర్పించడానికి దేవుడు వారి చుట్టుపక్కల ఉన్న శత్రువులకు ఆయన అప్పగిస్తూ ఉండేవాడు. కనుక ఇక్కడ మనం చూస్తాం, మరి నెహెమ్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనంలో, నీ జనుల ఎదుట సముద్రము విభాగించినందున వారు సముద్రపు పొడి నేల మీద నడిచిరి, లోతు నీట రాయి వేసినట్లు వారిని తరిమిన వారిని అగాధములో పడవేసెను. పదిహేను అధ్యాయం నాలుగో వచనంలో ఆయన ఐదో వచనంలో రెండో భాగంలో వారి రాతి వలె అడుగంటిపోయిరి. అదే నెహెమ్యా జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాడు. లోతు నీట రాయి వేసినట్లుగా వారిని దేవుడు తరిమి వారిని అగాధ జలములో ముంచివేసెను. కనుక లో నీటిలో ఒక రాయి వేస్తే అది ఎంత ఏగముగా అడుక్కెళ్ళిపోతుందో ఇక్కడ జ్ఞాపకం చేస్తూ లోతు నీట రాయి వేసినట్లుగా, ఇంకా శత్రువు కనపడినట్లుగా దేవుడు వారిని విమోచించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక నేను నిర్గమకాండం పదిహేను అధ్యాయంలో వారు దేవునికి యెహోవాను గానం చేసేదము, ఆయన మిగులు అతిశయించి జయించెను, గుర్రమును దాని రౌతును ఆయన సముద్రంలో పడవేసినని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారు. అదే మరి పదిహేను అధ్యాయం పది పదో వచనం మనం జ్ఞాపకం చేసుకుంటే, నీవు నీ గాలిని విసరజేసితివి, సముద్రము వారిని కప్పెను, వారు మహా అగాధమైన నీళ్లలో సీసం వలె మునిగి. సీసం ఏ విధంగా నీళ్లలో, రాళ్ళు ఏ విధంగా నీళ్ళలో మునిగిపోతాయి, అలాగే ఎర్ర సముద్రంలో ఐగుప్తీయులను ఆయన ముంచివేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అదే పద్నాలుగు అధ్యాయము మరి ఇరవై ఎనిమిదో వచనం, పద్నాలుగు అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనము, నీళ్లు తిరిగి వచ్చి ఆ రథములను రౌతులను వారి వెనుక సముద్రంలోనికి వచ్చిన ఫరో యొక్క సర్వసేనను కప్పివేసెను, వారిలో ఒక్కడైనను మిగిలి ఉండలేదు. శత్రువుల్లో వారెంత బలాఢ్యులైనా వాళ్ళంతా గొప్పవారైనప్పటికీ దేవుడు మన పక్షంగా ఉన్నాడు కనుక మరి జయం మనదే అనే విశ్వాసంతో మరి దావీదేమి మోషే ఏమి వారి జీవితాల్లో అనుభవాన్ని బట్టి వారు మరి జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ఈ పదిహేనో అధ్యాయము నిర్గమకాండం ఎంతో ప్రాముఖ్యమైన అధ్యాయంగా మనము చూస్తూ ఉన్నాం. శత్రువుని దేవుడు ఏ విధంగా ఆయన కాపుదల, ఆయన భద్రత, మరి గొర్రెల కాపరి తన మందను ఏ విధంగా సంరక్షిస్తూ ఉంటాడు, పగలు మరి మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభం, వారికి కావాల్సిన మేత, ఆహారము, నీళ్లు అరణ్యములు నలభై సంవత్సరాలు మందను కాచినట్లుగా మంచి కాపరి, గొప్ప కాపరి, ప్రధాన కాపరి, అటువంటి గొప్ప కాపరి వాళ్ళు కలిగి ఉన్నారు కనుక వాళ్ళు సురక్షితముగా ఉన్నట్లుగా చూస్తాను. ఎర్ర సముద్రంలో పొడి నేల మీద వారు నడిచి వచ్చినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. దేవుడు మరి ఆ విధంగా మనకి అన్ని వేళలా అన్ని సమయాల్లో పక్షిరాజు వలె మనల్ని, మన కుటుంబాన్ని దేవుడు కాపాడుతూ వస్తూ ఉన్నాడు. మరి అరణ్యంలో ఇశ్రాయేలును కాపాడినట్లుగా ఆయన మనల్ని కాపుదల చేస్తూ వచ్చాడు. మనల్ని, మన కుటుంబాన్ని, పిల్లలను ప్రతి నిమిషము యెహోవాను నేను దానికి నీరు కట్టుచున్నాను, ఎవడో దాని మీదకి రాకున్నట్లుగా యెహోవాను నేను దాన్ని కాపాడుచున్నాను. ఆ విధంగా కాపాడుతూ వచ్చాడు కనుకనే శత్రువు మరి ఎంత బలాఢ్యుడైన ఫరో ఐగుప్తు దాస్యం నుండి ఇశ్రాయేలును దే మోషే విడిపించాడు. దేవుడు ఒక నాయకుడిని వాళ్ళకి సిద్ధపరిచి దాస్యం నుంచి విడుదల కొరకై ఆయన వాడుకున్నాడు. అయితే మానవంగా మన జీవితంలో పాపంతో, అపరాధంతో, జీవితకాలం అంతేతో పాపంతో నిండిన మనల్ని ఆయన విడిపించటానికి మన కొరకై ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఆయన అనుగ్రహించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పాప బంధకాలు, పాప చిక్కుల నుండి ఆయన విడిపించి మనల్ని పవిత్రులుగా చేయడానికి ఆయన దేవుని కుమారుడిగా భూలోకానికి వచ్చినట్లుగా మరి మనం చూస్తూ ఉన్నాం. తన్ని అందరూ అంగీకరించరు వారందరికీ, అనగా తన నామమునందు విశ్వాసించే వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించాడు. ఆ విధంగా మరి యేసుక్రీస్తు వారు నా నిమిత్తమై మన నిమిత్తమై ఆయన తన కుమారుణ్ణి పంపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ విధంగా ఉదయకాల ధ్యానంలో ఎవరైతే ఈ ధ్యానాన్ని వింటూ ఉన్నారు, దేవుడు మరి కుటుంబం పక్షంగా, పిల్లల పక్షంగా ఆయన పక్షి రాజు వలె, మరి గొర్రెల కాపరి వల్లే మనల్ని కాపు చేస్తూ ఉన్నాడు కనుక మనం ఆయన కొరకే ఒక నూతన గీతము పాడవలసిన వారంగా, కీర్తించవలసిన వారంగా ఉన్నాం. అదే ఇశ్రాయేలు ఎరిగి చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకుంటూ పదిహేను అధ్యాయంలో ప్రతి సంఘటన వాళ్ళు జ్ఞాపకం చేసుకుంటూ యెహోవాను గానము చేసేదము, ఆయన మిగులు అతిశయించి జయించెను. యుద్ధశూరుడు మా దేవుడు, యుద్ధశూరుడు, వేల్పులలో ఇటువంటి దేవుడు లేడని వారు మంచి గానము చేస్తూ ఉన్నారు. ఆ విధంగా ఉదయకాల సమయంలో మనం కూడా ఆయన విషయమై మంచి గానము చేయవలసిన వారంగా ఉంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. దయగల తండ్రి, ప్రేమగల ప్రభువా, మీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఉదయకాల సమయం నిర్గమకాండం పదిహేను అధ్యాయం ఐదో వచనం నుంచి ప్రభా మీరు మాట్లాడిన ప్రతి మాట కొరకే వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. పాపములో, శాపములో, దాస్యములో, ఐగుప్తు సంకెళ్ళలో ప్రభా మగ్గుతూ ఉన్న ఆ ఇశ్రాయేలును ఒకటి కాదు, రెండు కాదు, నలభై సంవత్సరాలు వారికి ఆహారం ఇస్తూ, నీళ్ళు ఇస్తూ, ప్రభా భద్రపరుస్తూ, నీ కాపుదల నీ భద్రతలో వారిని ఉంచి ప్రభా నడిపిస్తూ వచ్చారు. అది ఎరిగిన వారే ప్రభా వారు అన్నిటి నుంచి బయటకు వచ్చిన తర్వాత నీ కొరకు ప్రభా వారి అనుభవాలను ఎరిగిన వారే మంచి కీర్తన వారు పాడుతా ఉన్నారు. ఆ విధంగా మా జీవితాల్లో మీరు చేసిన ప్రతి మేలును, ఉపకారమును, మరి పాపను విడుదల చేసిన ఆ విమోచనను జ్ఞాపకం చేసుకుంటూ మా జీవితాల్లో మేము కూడా నీ కొరకై ప్రభా మా మంచి నూతనమైన కీర్తనలు మా నోటిగుండా ఉండటానికి మాకు సహాయం చేసి నేర్పించమని యేసు నామమున ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.